హాయ్ అండి. ఈరోజు నేనైతే ఎగ్ పొరటు చేస్తున్నానండి చపాతీ కాంబినేషన్గా. ఒక పక్క చపాతీ కాల్చుకుంటా, ఇంకొక పక్క నేను ఎగ్ పొరటు చేస్తున్నాను. ఆల్రెడీ స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే పిల్లలకి బాగా ఆకలిస్తుందని చెప్పి సెవెన్ ఓ క్లాక్ కల్లా స్టార్ట్ చేసేసాను. టమోటాలు, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అలాగ వేయించేసేసుకోవాలండి. వేయించేసిన తర్వాత పసుపు, కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని కొద్దిసేపు అలాగే మగ్గనివ్వాలి. గ్యాస్ మీదే అలాగ మగ్గనిస్తే బాగా టమోటాలన్నీ బాగా మెత్తబడిన తర్వాత నేను ఒక పేస్ట్ రెడీ చేసుకున్నానండి. ఆ పేస్ట్ మీకు చూపించలేదు. అదేంటంటే కొద్దిగా టమోటాలు వేసానండి, కొద్దిగా ఆనియన్, తర్వాత అల్లం వెల్లుల్లి వేసి మిక్స్ చేసేసుకొని ఆ పేస్ట్ని దాంట్లోనే కలిపేసి ఆయిల్లోనే బాగా ఫ్రై ఫ్రై చేశానండి. బాగా ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక నాలుగు ఫోర్ ఎగ్స్ నేను దాంట్లో కొట్టి వేసేసి బాగా మెత్తగా కలిపేసానండి. బాగా కలిపేసేసి పొడి పొడిగా వచ్చేసిన తర్వాత ఒక పక్క చపాతీ కాల్చుకుంటా ఇంకో పక్క పొరుటు రెడీ చేసేసాను. ఈ పొరుటుతో పిల్లలైతే అండి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే బాగా తిన్నారండి. ఇలాగ ఎవరైనా మీరు చేసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.